Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఫ్రెండ్స్, బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాక్ న్యూస్. ఫ్రెండ్స్, గత 4 రోజులుగా బంగారం ధరలు భారీగా పెరుగుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. అంతర్జాతీయ బులియన్ మార్కెట్లో బంగారం ధర పెరుగుదల నేపథ్యంలో దేశీయ మార్కెట్లో కూడా ఆ ప్రభావం కనిపిస్తుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 160 రూపాయల పెరుగుదల నమోదు చేసి 57,110 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 200 రూపాయల పెరుగుదల నమోదు చేసి 69,800 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 220 రూపాయల పెరుగుదల నమోదు చేసి 76,150 రూపాయల దశలు అవుతూ ఉండగా, 1 కేజీ వెండి 98,000 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.